Welcome to Swaraj News. న్యాయం కోసం ఆందోళన. భర్త ఇంటి ఎదుట భార్య, కూతురు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రానికి చెందిన రాము కమలాపూర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా విధులు నిర్వహిస్తున్నారు. హనుమకొండకు చెందిన భూక్య సరితతో రెండు వేల పదకొండులో వివాహం జరగ్గా కొంతకాలం కలిసి కాపురం చేశారు. వారికి ఒక పాప ఉండగా వీరి మధ్య కొంతకాలం తర్వాత సమస్యలు రావడంతో రెండు వేల పదహారులో హనుమకొండ నుండి మహిళా పోలీస్ స్టేషన్లో సరిత పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు రాముతో ఒప్పంద పత్రం రాయించారు. అవేవి ఇవ్వకపోవడంతో అప్పటి నుండి రాము ఆచూకీ కోసం తిరుగుతున్న భార్య సరిత ఇవాళ తనకు న్యాయం చేయాలంటూ కమలాపూర్లోని రాము ఇంటి వద్దకు వచ్చి కూతురుతో సహా ఆందోళనకు దిగింది. నాకు రాసి ఇచ్చిన ఒప్పంద పత్రం ప్రకారం డబ్బులతో పాటు ఇంటి స్థలం ఇప్పియాలని డిమాండ్ చేస్తోంది. ఈ విషయమై సీఐ హరికృష్ణ మాట్లాడుతూ బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని, భర్త రాము అందుబాటులో లేడని, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని వెల్లడించారు.
హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని నేను. రెండు వేల పదిలో నాకు వేరే మ్యారేజ్, ఫస్ట్ మ్యారేజ్ అయింది. ఆయన వదిలేసిన. ఆయన రెండు వేల పదకొండులో ఈయన నాకు, నేను మిషన్ హాస్పిటల్లో నౌకరీ చేస్తున్నా. ఈయన నాకు నా రూమ్ రెంట్ పక్కన పరిచయం అయిండు. పరిచయం అయి మేమిద్దరం కలిసినాము. కలిసినాక నన్ను పెళ్లి చేసుకున్నాడు. భద్రకాళి టెంపుల్ తీసుకుపోయి మేమిద్దరమే పెళ్లి చేసుకున్నాము. పెళ్లి చేసుకున్నాక రెండు వేల పదమూడులో నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే మిషన్ హాస్పిటల్ పోయి తీసు తీసుకుపోయి చూపించిండు అని రిపోర్ట్ తేలింది. తేలితే నేను ఈయనని అడిగిన, ఏంది నేను కడుపుతోనే ఉన్నా కదా, మరి నువ్వు రేపు మధ్యలో వదిలేసిపోతే నా పరిస్థితి ఏంది, నా బిడ్డ పరిస్థితి ఏంది, నేను హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని కదా అని అంటే, ఇగో ఎవరన్నా పాపన్న బాబన్న పుట్టని తర్వాత నేను మెల్లగా మా వాళ్ళకి చెప్తా. ఇప్పుడు అంటే నీకు మా వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరు, నువ్వు ఎస్టీ అమ్మాయి, హ్యాండిక్యాప్డ్ అమ్మాయివి నువ్వు, మళ్ళీ నువ్వు ఫస్ట్ పెళ్ళి అయ్యి వదిలేసిన దానివి, మరి మా వాళ్ళు ఏమంటారు, పిల్ల పుడితే వాళ్ళని చూశాను వాళ్ళు ఓకే అంటారు అని అంటే నేను ఊకున్నా. పాప పుట్టింది రెండు వేల పదమూడు పుట్టింది పాప. పాప పుట్టినాక రెండు వేల పదమూడు నుంచి పదిహేను వరకు first first birthday, second birthday, third birthday కూడా చేసిండు. చెవులు కుట్టించిన ఫంక్షన్ కూడా చేసిండు. కుట్టించిన తర్వాత ఆయనకు ఈ వీళ్ళది ఈడ కమలాపూరు, కమలాపూరు వీళ్ళ నా వీళ్ళ ఇంటి పేరు పులాంటి రాము. అయితే ఈయన ఇక్కడ ఆయన మున్సిపాలిటీలో కమ కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తాడు మున్సిపాలిటీలో వరంగల్లో. అక్కడ నుండి అయితే ఆయన నేను ఇంటికి పోయి వస్తానే అని నాకు చెప్పిండు. థర్డ్ బర్త్డే అయిపోయినాక ఒకరోజు నేను ఇంటికి పోయి వస్తున్నానని చెప్పిండు. చెప్పి ఇక్కడ కమలాపూర్కి వచ్చిండు. కమలాపూర్కి వచ్చి వేరే మ్యారేజ్ చేస్తారట, నాకు పెళ్లి చేసుకుంటా, నేను చేసుకుంటానే అని అతను చెప్పిండు. చెప్తే నా బిడ్డ ఉన్నాక నేను ఎట్లా పెళ్లి చేసుకొని ఇస్తానని నేను ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వాళ్ళ వాళ్ళకు తీసుకొచ్చి గొడవలు అయినాయి, పంచాయతీలు గొడవలు అయినాయి. గొడవలు అయినాక తర్వాత మహిళా పోలీస్ స్టేషన్ తీసుకో తీసుకోపోయిండు రెండు వేల పదహారులో. మహిళా పోలీస్ స్టేషన్ నేను పోయి పోలీస్ స్టేషన్లో పెడితే పోలీసు వాళ్ళు వచ్చిర్రు. పోలీస్ స్టేషన్లో పెడితే వీళ్ళ అమ్మ నాన్న, వీళ్ళ మేనమామ పోలు రాజు, సృజన వాళ్ళ మా మేనత్త పేరు రాధ, వాళ్ళ సారయ్య, వాళ్ళందరూ వచ్చి పేద మనుషుల సమక్షంలో నీకు మూడు లక్షల అరవై వేల రూపాయలను అరవై గజాల స్థలం కొనిస్తాము, నీ పాప నువ్వు బతుకు అని చెప్పిర్రు. చెప్పి ఒక ఒప్పంద పత్రం పోలీస్ పోలీస్ సహాయక సహాయం ద్వారా ఒప్పందం చేసుకున్నాం. చేసుకుంటే నేను ఆ ఒప్పందాన్ని ఒప్పుకొని దాని మీద సంతకం పెట్టిన. ఇక ఆ రోజు నుండి వాళ్ళు నాకు పైసలు ఇవ్వలే, వాళ్ళు నమ్మించి సంతకం పెట్టించుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వచ్చి ఇక ఎక్కడ బతుకుతుర్రో ఇన్ని రోజులు నాకు తెలియక చిన్న పాపను నా ఇంటికి అప్పుడు తిరగలేనని ఆడికి నేను నాలుగైదు సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చిన వచ్చినా నాకు దొరకలే. కూడా ఉంది నా దగ్గర దగ్గర బిడ్డలు
కాగితాలు తీసుకొస్తా.
కాగితాలు ఫోటోలు అన్నీ పెట్టి ఇక మమ్మల్ని ఇప్పుడు ఆగం చేసి మమ్మల్ని తిండి తికనం లేకుండా చిన్న పిల్ల నుండి ఆడ ఈడ ఆడుకొచ్చి పెద్ద చేసిన. పన్నెండు సంవత్సరాల పాప పన్నెండు సంవత్సరాలు పడింది సార్.